NEET parents అందరికీ నమస్కారం. జూలై 28వ తారీఖు నాడు మొదటి స్టెప్ వేసి, సో ఈ రోజు వరకు కూడా వివిధ రకాలుగా ఎక్కడ కూడా విశ్రాంతి లేకుండా ఎవరికి తోసిన రీతిలో వాళ్ళం డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా, మోరల్గా సో సపోర్ట్ చేసుకుంటూ పిల్లల భవిష్యత్తే ముఖ్యం, అంతకు మించి ఇంకోటి ఏదీ ముఖ్యం కాదన్న కోణంలో మనం చేసినటువంటి ప్రయత్నం సో దాదాపుగా 100కు 100% సఫలీకృతమైన. సో దీంట్లో సహకరించినటువంటి పేరెంట్స్తో పాటుగా సంబంధం లేకుండా కూడా, అంటే వాళ్ళ పిల్లలు నీట్లో లేకున్నా కూడా ఈ కారణం, ఈ రీజన్ ఏదైతే ఉందో, వీళ్ళు ఏదైతే లేవనెత్తుతున్న సమస్య ఉందో నీట్ పేరెంట్స్, ఇది జెన్యూన్ సమస్య అని చెప్పి మనతో పాటు వందలాది మంది గొంతులు కలిపారు, వందలాది మంది వాళ్ళ సెల్లులలో ఫార్వర్డ్ చేశారు, వేల గ్రూపులలో పోయినాయి మన సమాచారం. సో వాళ్ళందరికీ కూడా నీట్ పేరెంట్స్ తరపున మనం కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన అవసరం. ఎస్పెషల్లీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ కావచ్చు, మీడియా ప్లాట్ఫామ్ కావచ్చు, మెయిన్ మీడియా కావచ్చు, సో మన సమస్యను పబ్లిక్లోకి తీసుకుపోవడానికి ఉపయోగపడింది. సో వాళ్ళకు కూడా, మీడియా మిత్రులందరికీ కూడా, సో అది సోషల్ మీడియా మిత్రులు కావచ్చు, యూట్యూబ్ మిత్రులు కావచ్చు, సో మన బంధువులు పేపర్, ఎలక్ట్రానిక్, ప్రింట్ మీడియా కావచ్చు, సో అందరికీ కూడా పేరు పేరున మన అందరి తరపున ధన్యవాదాలు. సో ఎస్పెషల్లీ ఒక్క పిలుపుతో మొన్న మనం 7వ తారీఖు నాడు హైదరాబాదులో చేసుకున్నటువంటి ప్రోగ్రాం అనేది నభూతో న భవిష్యత్. సో ఒక పేరెంట్స్ అసోసియేషన్ ఏర్పడి ఒక నెల కాలంలో 500 మందితోటి ఇంత పెద్దగా మీటింగ్ పెట్టుకోగలగడం, చిన్న సమస్య లేకపోవడం, అందరూ యూనిటీగా ఉండడం, ఒక్క తాటిగా మాట్లాడడం, it's a wonderful programme అన్నట్టు. ఇది ఎన్ని డబ్బులు పెట్టినా ఎంత ఆర్గనైజ్ చేసినా కూడా జరగనిది. అసలు దీనికి ఆర్గనైజర్ లేరు, దీన్ని మెయింటైన్ చేసేటోళ్ళు లేరు, ఎవరికి వాళ్ళం స్వచ్ఛందంగా టేబుల్ వేసుకున్నాం, మనమే కుర్చీలు వేసుకున్నాం, మనమే పేర్లు రాసుకున్నాం, ఇది చెప్పితే చేస్తామనేది లేకుండా మనకు మనంగా సహకరించుకున్నాం చూసారా. So it's a wonderful wonderful program. So సహకరించినటువంటి మీ అందరికి కూడా పేరు పేరున నా తరపున ధన్యవాదాలు. సో నేను చాలామంది అంటే డే 1 ప్రోగ్రామ్ స్టార్ట్ అయినప్పటి నుండి కూడా చాలామంది ఎంప్లాయీస్ లీవ్ పెట్టి తిరిగారు. అది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కావచ్చు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు. ఎంత దూరం పోతున్నాం, ఎక్కడి వరకు పోతున్నాం, అసలు ఏం జరుగుతుంది, వస్తుందా రాదా సంబంధం లేకుండా లీవులు పెట్టి వచ్చేసారు. దాదాపుగా ఏ ఒక్కరోజు కూడా మనం పలానా కాడ భోజనం చేసి మళ్ళీ అటు పోదామన్న సందర్భం లేదు. పోతూ పోతూ ఎవరం ఎక్కడ ఆకలి అయితే అక్కడ ఆగి చిప్స్ కొనుక్కున్నామో, లేదా హోటల్లో టీ తాగినాం, జ్యూసులు తాగినాం, ఎవరికి వాళ్ళుగానే మళ్ళీ పలానా పాయింట్ కాడికి పలానా కాడికి ఉండాలనగానే పోయాం. అది మనం సంగారెడ్డి పోయిన రోజు కావచ్చు, నిజామాబాద్ పోయిన రోజు కావచ్చు, ఎటు హైదరాబాద్ లోకల్లో తిరిగిన రోజు కావచ్చు, వివిధ మీడియాలలో మాట్లాడిన రోజు కావచ్చు. సో ఆ కోఆర్డినేషన్ మీరు ఏదైతే ఇచ్చిన అది ఉందో, సో it's a చాలా చాలా మంచి కోఆర్డినేట్గా పోయామని తెలియజేస్తున్నాను. సో ఎస్పెషల్లీ అందరి పేర్లు నేను చాలా సందర్భాల్లో అడగలేకపోయాను, అన్నీ గుర్తులేకపోయాను, నాకు మెమరీ కొంచెం తక్కువ. సో పేరు పేరున మీ పేర్లు చెప్పి చెప్పాలనున్నప్పుడు కూడా అది నాకు ఆ నాలెడ్జ్ లేక చెప్పలేకపోతున్నాను. కానీ మీరెవ్వరూ నా పేరు చెప్పలేదని అనుకోవద్దు, బట్ మీరందరూ కూడా మైండ్లో ఫీడ్ అయ్యారు. సో ఎక్కడైనా మిమ్మల్ని గుర్తుపట్టగలుగుతాను, ఎక్కడైనా మీరు నాకు ఇచ్చిన సహకారాన్ని పర్ఫెక్ట్గా నా మైండ్లో ఫీడ్ అయ్యి ఉంటుంది, నా హృదయంలో ఉంటుంది మీ సహకారం. ఎందుకంటే నాకు ఒక పెద్ద హానర్ ఇచ్చారు. సో ముందు నడుస్తున్నాడు పిల్లోడు, మనందరం ఎమ్మటి ఉండాలి, నమ్మారు, నమ్మినట్టుగా నన్ను నడిపించారు, మీ సలహాలు ఇచ్చారు, మీరు ప్రోగ్రామ్స్ డిజైన్ చేస్తే పోయాం, నాకు తెలిసింది చెప్తే పోయాం. ఇక్కడ ఎవ్వరం కూడా సింగిల్గా డిసిషన్ తీసుకోలేదు. సో ఎవరు కలిస్తే వాళ్ళతో మాట్లాడి ఇక్కడ నుండి రేపు అట్లా చేస్తే బాగుంటుంది అట్లా చేస్తే వెళ్ళిపోయాం. సో అంటే అడుగేసిన రోజు మనం ఎంతవరకు పోతాం, ఎక్కడ జరుగుతాం, ఎక్కడ ఆగుతాం అనేది లేదు. ఏ రోజు కూడా ఈరోజు మొత్తం ఈ ప్రోగ్రామ్ అని లేదు. ఇది పోయిన తర్వాత ఉన్నోళ్ళ దాంట్లో ఎవరైనా సార్ ఈయన కడిగి పోతే మనకు నాన్న చెప్తారు, పోదాం సార్ టీఆర్ఎస్ భవన్ పోదాం, సార్ మహేశ్వర్ గౌడ్ గారికి పోదాం పోదాం, ఇట్లా ఎవరు ఏది చెప్తే అది అన్నట్టుగా. సో మన విభిన్న రూపాలలో ఇది చేస్తే మనం జిల్లాలలో ఉన్న వాళ్ళు కలెక్టర్లను కలిశారు, వాళ్ళ దగ్గర లోకల్ ఎమ్మెల్యేలను కలిశారు. సో అంతా కూడా ఓల్డ్ అందరం కలిస్తే ఈరోజు ఒక అద్భుతమైన జీవో, ఒక అద్భుతమైన అమెండ్మెంట్ తోటి మనకు జీవో 150 వచ్చింది. సో ఇది ఆ 150 జీవో రావడం అనేదే మన సక్సెస్. సో ఎప్పుడు కూడా ప్రభుత్వం మనల్ని గుర్తించలేదు, మన గురించి మాట్లాడలేదంటే మనం ఇంత పెద్ద కార్యక్రమం చేసిన తర్వాత ఇంటెలిజెన్స్ లేకుండా ఉండదు. సో మన కార్యక్రమాలు ప్రభుత్వానికి చేరలేదని ఎవరన్నా అంటే అది వాళ్ళ మూర్ఖత్వం. అసలు తెలంగాణలో ఇంటెలిజెన్స్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనం డే 1 KNR చేసిన స్టార్ట్ అయిన కాడ నుంచి నిన్నటి ప్రోగ్రాం వరకు ప్రతిదీ కూడా పిన్ టు పిన్ ఇంటెలిజెన్స్లో ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తారు, ఏం చేయబోతారు, అసలు ఏం మాట్లాడతారు, మన గ్రూపులలో కూడా ఉంటారు మనకు తెలియకుండా. కాబట్టి ప్రతిదీ నోటీస్లో ఉంది. సో డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మన ఎఫెక్ట్ తోటి మనం ఒకటి సాధించుకోగలిగాం, కొంతమందికి ఆదర్శం కాగలిగాం. సో ఇది తెలంగాణ NEET PARENTS తల్లిదండ్రుల యొక్క విజయం.
మనందరం కలిస్తే బలం, శక్తి. సో ఆ శక్తితో ఈరోజు ఇంత పెద్ద విజయం వచ్చింది. సో దీనికి ప్రభుత్వానికి especially very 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 thank you. So మీరు గత సంవత్సరం ఒక తప్పిదం చేసినా ఈ సంవత్సరం దాన్ని సరిదిద్దుకున్నారు. అది మీరు స్వతహాగానా మా వల్లనా, సో మాకు ఎట్లొచ్చింది అనేది మాకు ఇంపార్టెంట్ కాదు. మేము ఫలితాన్ని సాధించాం, మా పిల్లల భవిష్యత్తును కాపాడాం. సో అదే మాకు కావాల్సింది. సో అదే మేము పొందాం. So it's very very happy all NEET parents. So నిన్నటిదాకా కూడా కొంతమందికి కొన్ని డౌట్స్ ఉండే, సీఎం గారిని కలిశారట, ఇంకెన్నో కలిశారట, ఇంకెన్నో కలిశారట, మంత్రులను కలుస్తున్నారు, వాళ్ళకి ఇంత సింపుల్గా అపాయింట్మెంట్ దొరుకుతున్నాయి, మనకెందుకు దొరుకుతున్నాయి అంటే మనము ప్రభుత్వం ఒకటే. మనం బయట మాట్లాడినా వాళ్ళకి కరెక్ట్గా రీచ్ అవుతుంది, వాళ్ళు ప్రభుత్వం సీరియస్ స్టెప్ తీసుకుంటారు. కానీ వాళ్ళది డిఫరెంట్ కేస్, వాళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చినా ప్రాబ్లం లేదు, ఏం జరిగినా ఏం కాదు. ఇప్పుడు ఏమీ ఆగదిగా కౌన్సిలింగ్ చకా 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 వెళ్ళిపోతుంది, ఎక్కడ కూడా డిలే ఉండదు, ఎవరు టెన్షన్ పడకండి. సో కాలేజ్ లిస్టు పర్ఫెక్ట్గా చేసుకొని పెట్టండి. సో పెట్టుకోండి. నేను చేసిన లిస్ట్ కూడా రేపో ఎల్లుండో మీకు ఇస్తాను. సో దాన్ని యాజ్ it is అందరికీ ఒక లిస్టే ఇంప్లిమెంట్ కాదు కాబట్టి మార్పులు చేసుకుంటూ మీరు కూడా దాన్ని చూసుకొని చేసుకొని రాసుకొని పెట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది. సో ఎస్పెషల్లీ చాలామంది మహిళలు కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నారు. ఆ మహిళా బంధువులందరికీ కూడా, అందరూ మేడమ్స్కి very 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 thank you. ఎన్నో సమస్యలు ఉంటాయి ఇళ్ళల్లో, మీ ప్రాబ్లమ్స్ మీకు ఉంటాయి. సో వైఫ్ అండ్ హస్బెండ్గా వచ్చి మనతో కలిశారు, సింగిల్గా వచ్చి కలిశారు, సార్లు వచ్చి కలిశారు. సో ప్రతిదీ కూడా సో చాలా నేను ఇంతకు మించి ఏం చెప్పలేను. Thank you. So at the same time రాలేకపోయామని చేసిన ఫోన్లు దాదాపు ఒక 500-600 ఫోన్లు ఉన్నాయి నాకు మొన్నటి నుండి. స్టిల్ now రోజు ప్రతి 2-3 నిమిషాలకు ఫోను, మేము రాలేకపోయాం సార్ ఏమనుకోవద్దు, మాకు కూడా రావాలని ఉండే, మేము లైవ్ చూసాము, చాలా బాగా అనిపించింది, చాలా సంతోషం అనిపించింది. సో అంత మంచి ప్రోగ్రాంలో మేము లేకపోయాము, సో సొంత ప్రాబ్లమ్స్ వల్ల మేము రాలేదు అని చెప్పారు చూసారా, రియల్లీ గ్రేట్. సో ఇది ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేశానంటే మీ అందరికీ నేను ఆ రోజు thanks చెప్పలేకపోయాను. సో అందరికి కూడా thank you very much. So మీ అందరికీ నా మనస్పూర్వక కృతజ్ఞతలు. ఒక గ్రేట్ హానర్ ఇచ్చారు. సో ఒక అసోసియేషన్ ఏర్పడ్డాం, దాన్ని కూడా స్ట్రెంగ్తన్ చేసి భవిష్యత్తులో మంచి మంచి కార్యక్రమాలు తీసుకుందాం. సో డే 1 నుండి కష్టపడ్డ వాళ్ళను ఆర్గనైజేషన్లో, అసోసియేషన్లో తీసుకోలేదు. కొంతమంది ఏమో స్వచ్ఛందంగా వద్దామన్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది వస్తామనుకున్నా కూడా ఆ రోజు అంతమందిలో మనకు కొంత వీలు కాలేదు. బట్ మీరు చేయాలని అనుకున్న వాళ్ళు డే 1 నుండి కొన్ని ప్రోగ్రాంలో పాల్గొన్నా మీకు ఒకవేళ నేను అసోసియేషన్లో ఉంటా సార్, నేను కూడా మీతో పాటు నడవాలని అనుకున్న వాళ్ళు మీరు వచ్చిన ఫోటోలు అవి పెట్టి నాకు పెట్టండి. కంపల్సరీ మిమ్మల్ని ఎక్కడో ఒకడ ఎగ్జిస్ట్ చేస్తాను. ఎందుకంటే అసలు ఏం జరుగుద్ది ఏమైందని ఒక అంధకారంలో ఉన్న పరిస్థితిలో మనందరం కలిసి నడిచాం. చీకటి బాటలో మీరు నాతో వచ్చారు, నన్ను నమ్మి వచ్చారు. వెలుతురు లేకపోతే ఇదో, ఎందుకంటే ఇది చిన్న అసోసియేషన్ కాదండి. ఈరోజు మనం 400 మంది కావచ్చు, కానీ సో ఈ సంవత్సరం వచ్చే పేరెంట్సే ఆల్మోస్ట్ 8,000 పైచిలుకు పేరెంట్స్ ఉంటారు. మనం ఈ సంవత్సరం వచ్చే నీట్ మెడికో పేరెంట్స్తో పాటుగా ప్రీవియస్ ఉన్న మెడికో పేరెంట్స్ని కలుపుకోబోతున్నాం, భవిష్యత్తులో వచ్చే మెడికో పేరెంట్స్ని కలుపుకోబోతున్నాం. ఇది వేల పేరెంట్స్ల సమూహం, వేల తల్లిదండ్రుల సమూహం. ఈ సమూహంలో అసలు ఈ సమూహం ఏర్పడుతుంది, దీనికి లీడర్షిప్ వస్తుందని తెలవక ముందుకే మీరు కలిశారు, మీరు నడిశారు, మేము ఇది అన్యాయం జరుగుతుందని వచ్చారు. అట్లాంటి వాళ్ళను కంపల్సరీ మీరు అసోసియేషన్లో భవిష్యత్తులో మనం చేసిన స్ట్రగుల్ చెప్పాలి అని అంటే కూడా మీ అందరి అవసరం ఉంటుంది. సో కాబట్టి తప్పకుండా మీరు నాకు మెసేజ్ చేయండి పర్సనల్గా. సో నేను తప్పకుండా దాన్ని కన్సిడర్ చేసుకుంటాను. సో ఎవ్వరు కూడా దీంట్లో పెద్ద చిన్న ఏం లేదు, కాకపోతే ఒక బాడీ ఉండాలి రిజిస్ట్రేషన్ కోసం కాబట్టి మాత్రమే. సో నన్ను లేదు వాళ్ళు చేసుకుంటారు అని ఎవరు అనుకోవద్దు. ఎవరి సమస్య అయినా మనందరి సమస్యే, ఎవరి ఇష్యూ అయినా మనందరి ఇష్యూ, ఎవరి ఆనందమైనా మనందరి ఆనందమే. సో అట్లానే ముందుకెళ్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మొన్నటి మీటింగ్ సంబంధించి నేను ఒక్కసారి గ్రూప్లో పెడితే పేరెంట్స్ వాళ్ళకు వాళ్ళుగా హాళ్ళు మాట్లాడి అన్ని ఏర్పాట్లు చేశారు. సో మీ అందరికి కూడా thank you అండి. సో ముందుకు వచ్చినందుకు, ఎందుకంటే హైదరాబాద్లో మీటింగ్ పెట్టాలంటే ఎంతో పెద్ద అది. సో అట్లాంటిది సో వెన్యూ కాడికి రాకపోయినా అన్ని ఏర్పాట్లు చేసి అన్ని విధాలుగా ఈ అసోసియేషన్కు సహకరించారు. మీరు ఈ అసోసియేషన్లో పెద్ద నెంబర్. సో ఇలానే అందరి సహకారంతో ముందుకెళ్దాం. సో త్వరలో అసోసియేషన్ ఫస్ట్ మీటింగ్ జరుగుతుంది. సో దాని తర్వాత ఎక్కడ ఏం జరిగినా కూడా మనం చూసుకుందాం. సో మన ప్రయత్నాన్ని ఒక పెద్ద మొత్తంలో ఉంది అని నిరూపించాలి. తప్పకుండా దీన్ని అలానే తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. Okay, thank you one and all. Once again అందరికీ కూడా కృతజ్ఞతలు, చేతులెత్తి నమస్కరిస్తున్నాం మీ అందరి సహకారానికి. Thank you, thank you. నేను మీ సత్యనారాయణ చారి.